Yeah!
మీరు ఫుడ్ గురించి మాట్లాడారు కాబట్టి మన సౌత్ ఇండియన్స్‌కి బాగా చాలా ఇష్టమైన ఫుడ్ రైస్ అండి.
Yes. Yeah! Yeah! Yeah!
Rice లేకుండా అసలు ఊహించలేరేమో.
Yeah! Yeah! Yeah!
ప్రతి ఒక్కళ్ళు రైస్ అనేది కంపల్సరీ తీసుకుంటారు.
అవునండి.
కానీ షుగర్ వన్స్ ఒకసారి డయాబెటిక్ పేషెంట్ డయాబెటీస్ వచ్చింది అన్న తర్వాత ఆల్ ఆఫ్ సడెన్‌గా మాకు అన్నం మానేయాలి అంటే ఒక రకమైన బాధ కనిపిస్తుంది వాళ్ళ ముఖంలో.
అవునండి.
నేను కూడా ఇంట్లో చూస్తూ ఉంటాను పేరెంట్స్‌ని కాబట్టి అన్నం మానేయాలా అనేది అదొక ఒక రకమైన ఫీల్ ఉంటుంది వాళ్ళలో.
యాహ్!
రైస్‌కి బదులుగా మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవచ్చు?
హ్మ్.
రైస్ కూడా తీసుకోవచ్చా? ఏ స్టేజ్‌లో తీసుకోవచ్చు చెప్పండి?
యెస్ అండి. సో, డైట్ అనేది డయాబెటిక్స్ కానీ, వేరే వేరే వాళ్ళకి గాని, ముఖ్యంగా మనం మామూలుగా ఉన్నప్పుడు ఒక బ్యాలెన్స్‌డ్ డైట్ తీసుకున్నట్లయితే, ఆరోగ్యం బాలేనప్పుడు కూడా అదే కంటిన్యూ చేస్తుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అయితే ముందు జంక్ తినేయడం వల్ల తర్వాత సడెన్‌గా షుగర్ లెవెల్ షూట్ అప్ అయిపోవడం వల్ల పూర్తిగా రైస్ మానేసే ఏజ్‌లో చాలా తక్కువ మంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
అయితే ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, ఇక్కడ రైస్ అనేది కల్ప్రిట్ కాదు.
హ్మ్.
నార్త్ ఇండియన్స్ చపాతీస్ తింటున్నారు. మనం కూడా అలా తిందామని చాలామంది చపాతీస్ తిన్నా కూడా షుగర్ ఎక్కువగానే ఉంటుంది.
హ్మ్.
సో, ఫస్ట్ థింగ్ ఏంటంటే మన లైఫ్‌లో ప్రాసెస్డ్ ఫుడ్స్ అనేవి మనం అవాయిడ్ చేయాలి.
రైట్. హ్మ్.
అంటే బ్రౌన్ రైస్ గాని, గోధుమలు గాని, మిల్లెట్స్ గాని.
హ్మ్. హ్మ్.
చాలామంది మిల్లెట్స్ మాత్రమే తినాలనుకుంటారు.
హ్మ్.
మిల్లెట్స్‌ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నాం? గోధుమల్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నాం అంటే హోల్ గ్రెయిన్స్ అన్నమాట.
రైట్. హ్మ్.
సో, బ్రౌన్ రైస్ కూడా హోల్ గ్రెయినే.
హ్మ్.
డిఫరెన్స్ ఏంటి వైట్ రైస్‌కి, బ్రౌన్ రైస్‌కి?
అంటే డైరెక్ట్‌గా గోధుమల్ని కుక్ చేసుకోవడమా? గోధుమ పిండినా?
అహా! అలా కాదు నేననేది చపాతీలు.
ఆ! చపాతీ ఓకే. హ్మ్.
చపాతీలు గాని, మిల్లెట్స్ గాని మంచివి. రైస్ మంచిది కాదనుకుంటున్నారు.
హ్మ్. అవును.
దానికి మెయిన్ రీజన్ ఏంటంటే మిల్లెట్స్ మనం యాజ్ it is వండుకుంటున్నాం.
అవును.
మిల్లెట్ పొంగల్ గాని, టిఫిన్స్ గాని యాజ్ it is చేసుకుంటున్నాం.
రైట్. రైట్. హ్మ్.
గోధుమలు కూడా యాజ్ it ఈస్‌గా చపాతీలుగా చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
పూరీలు కూడా చాలా మంది ఇళ్లల్లో ఈ గోధుమ పిండి పూరీలే చేసుకుంటూ ఉంటారు.
అవును. అవును.
గోధుమ పిండితో రవ్వ దోసలు చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచివి. అయితే వైట్ రైస్‌తో మాత్రమే ప్రాబ్లమ్ వస్తుంది. ఎందుకంటే వైట్ రైస్‌లో ఎప్పుడైతే ఆ పొట్టు అనేది ఉండదో, బ్రౌన్ రైస్‌లో ఉండే పొట్టు త్వరగా అరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే ఆకలేస్తుంది. అలాగే న్యూట్రిషన్ కూడా పూర్తిగా ఉండదు.
హ్మ్.
గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ అన్నమాట.
హ్మ్.
సో, వైట్ రైస్ అనేది ప్రాసెస్డ్ ఫుడ్ అవుతుంది.
హ్మ్.
బ్రౌన్ రైస్ అనేది హోల్ గ్రెయిన్స్ అవుతుంది.
హ్మ్.
సో, షుగర్ వాళ్ళకి గాని, షుగర్ లేని వాళ్ళకి గాని, మనమే కాదు చిన్నప్పుడు స్కూల్ లెవెల్ నుంచి చదువుకుంటున్నాం బ్యాలెన్స్డ్ డైట్. సో, బ్యాలెన్స్డ్ డైట్‌లో హోల్ గ్రెయిన్స్ ఎక్కువగా ఉండాలి.
రైట్. హ్మ్.
అంటే బ్రౌన్ రైస్ తీసుకున్నట్లయితే చపాతీలు తింటే ఎంత మంచిదో, మిల్లెట్స్ తింటే ఎంత మంచిదో, బ్రౌన్ రైస్ తిన్నా కూడా అంతే మంచిది.
హ్మ్. అంతే మంచిది. కాకపోతే ఎక్కువ కన్జ్యూమ్ చేయలేం కదా!
ఆ!
ఎక్కువ తినలేరు. హ్మ్.
ఎగ్జాక్ట్‌లీ అండి. అంటే దాని బదులు మనం ఏం చేయొచ్చంటే, మన డైట్‌లో ఉండే ప్రాసెస్డ్ గ్రెయిన్స్ అన్నీ తీసేయాలి.
హ్మ్. హ్మ్.
అంటే మైదా గాని, రవ్వ గాని, నూక గాని, ఈ గోధుమ నూకలు, ఇడ్లీ రవ్వ, బాంబే రవ్వ, అటుకులు, మరమరాలు ఇవన్నీ కూడా వీట్ అండ్ రైస్ యొక్క by products.
రైట్. హ్మ్. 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 రైట్. హ్మ్. హ్మ్.
Even white rice కూడా ఒక బై ప్రొడక్టే అవుతుంది.
హ్మ్.
సో, ఇవన్నీ కనుక అవాయిడ్ చేస్తూ మార్నింగ్ ఒక మిల్లెట్ బేస్డ్ బ్రేక్‌ఫాస్ట్ గాని, గోధుమ పిండితో రవ్వ దోస, గోధుమ పిండి విత్ మజ్జిగ.
రైట్. హ్మ్.
ఆర్ ఈవెన్ మధ్యాహ్నం ఒక పెద్ద కప్పులో బ్రౌన్ రైస్, కూరలు ఎక్కువ తింటూ, పప్పు ఎక్కువ తింటూ, మజ్జిగ ఎక్కువ తాగుతూ. సో అంటే rice intake, I mean cereal intake తగ్గించడం. ఈవినింగ్ పూట 3 పుల్కాలు తినేసి, మజ్జిగ తాగేసి, మధ్యలో యాపిల్, జామ, బొప్పాయి 3 ఫ్రూట్స్ షుగర్ వాళ్ళు కూడా తినొచ్చు. అలాగే మధ్యలో ఆకలేస్తే డ్రై ఫ్రూట్స్ లాంటివి, దాంట్లో గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. లేదా ఇలాంటి మంచి ఫుడ్ అనమాట. అంటే వెజిటబుల్స్ కానీ అప్పుడప్పుడు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ బయటకు వెళ్ళి తినొచ్చు. లేదా ఇంట్లో కూడా చిరుతిళ్ళు అలాంటివి వీక్లీ వన్స్ అండ్ ట్వైస్ తింటే దోషం ఏమీ లేదు. సో ఇలాగా అంటే మన డైట్లో ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ మాత్రం పూర్తిగా తినేసేయాలి, తీసేసేయాలి. అంటే ఈ సేమియా లాంటివి, రవ్వ, నూక ఇవన్నీ కూడా పూర్తిగా అవాయిడ్ చేసి బ్రౌన్ రైస్ అన్నా వాడాలి.
అవును.
గోధుమ పిండి అంటే చపాతీలు ఆర్ రవ్వ దోశ లేదా మిల్లెట్స్. ఈ
ఇది అందరూ ఫాలో అవ్వాలంటారా? ఓన్లీ డయాబెటిక్ వాళ్ళు?
నా దృష్టిలో ఇది ముందు నుంచి మనం చిన్న యాహ్!
అందరం ఫాలో అవ్వాల్సిందే.
ఎగ్జాక్ట్‌లీ అండి. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ అండ్ రాయలసీమలో అసలు కొన్నాళ్ళు ఒక 20, 30 ఇయర్స్ క్రితం అసలు ఈ వైట్ రైస్ అనే కాన్సెప్టే లేదు. ఎక్కువగా ఈ మన జొన్న రొట్టెలు అండ్ రాగి సంకటి బాగా తినేవాళ్ళు.
రాగి. రాగి సంకటి. అవును.
యాక్చువల్లీ తర్వాత అంటే మనకి బ్రిటిష్ కాలంలో మిల్లింగ్, వైట్ రైస్ ఎక్కువ అవ్వడం, వాటర్ ఎక్కువ రావడం వల్ల రైస్ వినియోగం పెరిగాక అక్కడ ప్రజలు డయాబెటిక్‌గా అవ్వడం మొదలెట్టారు గానీ, జొన్న రొట్టెలు ఎప్పుడైతే ముందు నుంచి ఉన్న ఇళ్ళు గాని మీరు గమనిస్తే, ఇప్పటికీ ఊర్లలో చాలా మంది జొన్న రొట్టెలు తింటారు.
రైట్.
రాయలసీమ వైపు అయితే రాగి సంకటి, జొన్న రొట్టె 2 తీసుకుంటుంటారు. వాళ్ళెవరికీ కూడా డయాబెటిస్ అనేది అంతగా ఎఫెక్ట్ కాలేదు.
Okay.
And second thing, brown rice white rice మారడం వల్ల కూడా మనం ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నాం తప్పించి, బ్రౌన్ రైస్ ఎక్కువగా తీసుకున్నట్లయితే ఎక్కువ మంది ఎఫెక్ట్ కారు.
Effect car.
So ఈ ఈ ఈ ఫుడ్ ఈటింగ్ ట్రెండ్స్ చేంజ్ అవ్వడం వల్ల కూడా మన కమ్యూనిటీస్ చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నాయి. సో ఇప్పటికీ రాగి సంకటి, జొన్న రొట్టెను చాలా మంది స్టేపుల్ డైట్ చేసుకుంటున్నారు. ఇదేం కొత్త విషయం కాదు. మన యాన్సిస్టర్స్ చేసింది మనం మళ్ళీ తీసుకొస్తున్నాం.
మళ్ళీ తీసుకొస్తున్నాం.
అలా సేమ్ రాగి సంకటి, జొన్నలో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. వెంటనే అరగదు. ఆకలి వెంటనే ఎయ్యదు. అందువల్ల క్రేవింగ్స్ తగ్గుతాయి. ఇందువల్ల కూడా మనం ఈ డయాబెటిస్ నుంచి ప్రొటెక్ట్ అవుతామండి.
ఓకే.
యాహ్!
అసలు ఈ మధ్య కాలంలో ఈ డైట్‌కి సంబంధించి చూస్తే కుప్పలు తెప్పలండి. ఒక్క వీడియో కాదు, ఒక్కళ్ళు కాదు, రకరకాలుగా చెప్తూ ఉన్నారు.
<laughs> యాహ్!
ఒక విషయం చెప్పండి అఖిల్ గారు. లావుగా ఉన్న ప్రతి ఒక్కళ్ళు డయాబెటిక్ బారిన పడాల్సిందేనా?
హ్మ్.
అంటే లావు అనేది అది ఎలాంటి లావు అంటే ఇప్పుడు మీకు బ్లడ్‌లో షుగర్ ఉంటుంది.
యెస్ అండి.
బ్లడ్‌లో ఉంటేనే మనకి ఈ డయాబెటిక్‌కి సంబంధించిన పేషెంట్స్ అవుతారు.
అవునండి.
లేదా మీరు నిజంగా ఒబెసిటీకి దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ మీరు చెప్పినవన్నీ పాటిస్తూ ఉంటే గనక హెల్తీగా ఉండే అవకాశం ఉంటుందంటారు.
ఒకటేంటంటే అండి, డైట్ గాని, ఎక్సర్సైజ్ గాని నేను చెప్పినట్టు ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం ఎంతో కొంత చేస్తే ఈ షుగర్ వాటికి ప్రోన్ అవ్వకుండా ఉంటాం. లేదంటే ఏమవుతుందంటే షుగర్ వచ్చాక ఆల్రెడీ మనం మెంటల్ స్ట్రెస్‌లో ఉంటాం. అప్పుడే డైట్, ఎక్సర్సైజ్ చెప్తే బాడీ చాలా మందికి సహకరించదనమాట. వాళ్ళ మైండ్ సహకరించక రెబెల్ అయిపోతూ ఉంటారు. ఎవరికి తెలియకుండా చేస్తూ ఉంటారు. అందుకని ముందు నుంచి ఎస్పెషల్లీ 30 అలా ఆ ట్రాన్సిషన్ ఏజ్ నుంచి మనం ఆరోగ్యాన్ని మీద కాన్సంట్రేట్ చేస్తూ ఉండాలి.
చీటింగ్ ఫుడ్ కూడా ఎక్కువైపోయిందిలెండి ఈ మధ్య.
యాహ్!
<chuckles>
యాహ్!
సెకండ్ థింగ్ ఏంటంటే మీరు అన్నారు లావ్ అనేది. ఈ లావ్ అనే విషయంలో కూడా చాలా మంది అనవసరంగా సఫర్ అవుతున్నారండి. ఇండియాలో చాలా మందిని మనం చూస్తే లావుగా ఉంటారు, కానీ వాళ్ళకి బీపీ ఉండదు, షుగర్ ఉండదు, చాలా అడ్వాన్స్డ్ ఏజ్ దాకా కూడా ఉంటారు. ఓకే, కొన్ని మోకాళ్ళ నొప్పులు అలాంటివి అందరికీ ఏదో ఒక సమస్యలు ఉంటాయి.
కామన్ కదా అది.
యా. సో ఆ ఏజ్ రిలేటెడ్ కొంచెం ఉండొచ్చు. కానీ మనం ఏంటంటే ఫారెన్ బిఎంఐ స్టాండర్డ్స్ ని దీని గురించి చాలా ఫిజిషియన్స్ కూడా నాకు చెప్తూ ఉంటారు, సీనియర్ ఫిజిషియన్స్ కూడా. అఖిల్, ఇండియాలో టెక్స్ట్ బుక్స్ మనం తిరిగి రాయాల్సిన అవసరం ఉంది. అయితే ఇండియాలో అంత అవేర్నెస్ లేదనమాట. ఒకటి ఏంటంటే ఇండియన్ లేడీస్ పిల్లలు పుట్టిన తర్వాత రకరకాల కారణాల వల్ల వెయిట్ పికప్ అవుతూ ఉంటారు. ఇదొక విషయం. సెకండ్ థింగ్ అనేది కొన్ని మంది జన్యుపరంగా కూడా, జెనెటిక్ గా కూడా కొన్ని మంది లావు ఉంటారు.
లావు ఉంటారు.
మూడోది కొన్ని మంది థైరాయిడ్ సమస్య వల్ల కూడా లావు ఉంటూ ఉంటారు. వీళ్ళందరూ ఎస్పెషల్లీ లేడీస్ ఏం చేస్తున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంది లేడీస్ రిలీజియస్ పర్పసెస్ కోసం ఆ ఫాస్టింగ్ అనే దాని ఉపవాసాన్ని సీరియస్ గా తీసుకుంటారు. దాని మీద లావు ఉన్న వాళ్ళు ఇంకా సీరియస్ గా తీసుకుని విపరీతంగా చేయడం వల్ల ఈ లావు ఉన్న లేడీస్ లో షుగర్, బీపీలు వీటికన్నా కూడా మాల్ న్యూట్రిషన్ ఎక్కువ ఎదుర్కొంటున్నామండి. చాలా మంది లేడీస్ నేను చూస్తూ ఉంటాను, వాళ్ళకి పాపం ఈ అరికాళ్ళు మంటలు వస్తూ ఉంటాయి, వాళ్ళకి షుగర్ ఉండదు, వాళ్ళకి ఈ చేతులు కాళ్ళు మంటలు వస్తూ ఉంటాయి, వాళ్ళకి నడకలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. నాన్ వెజిటేరియన్ లేడీస్ లో కూడా B12 deficiencies వల్ల ఈ నడకపరమైన ఇబ్బందులు, లేకపోతే ఈ పెయిన్స్ ఇవన్నీ కూడా పెరిఫెరల్ న్యూరోపతి.
నాన్ వెజ్ తిన్నప్పుడు B12 వస్తుందా? B12 problems వస్తాయి?
అదే అండి, మామూలుగా వెజిటేరియన్స్ లో చూసేవాళ్ళం.
అవును.
ఇప్పుడు నాన్ వెజిటేరియన్ గ్రూప్ లో కూడా ఈ B12 deficiency అవి చూస్తున్నాం.
ఓకే.
అందులో ముఖ్యంగా లేడీస్ లో ఇది ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఉపవాసాలు చేసే వాళ్ళలో వీళ్ళు ఏంటంటే లావుగా ఉన్నామనే ఒక దీంట్లో, లేకపోతే ఒక ఏజ్ వచ్చిన తర్వాత అందం తగ్గిపోతుందనే దీంట్లో చాలా మంది యాక్చువల్లీ ఫాస్టింగ్ చేసి నిజంగా అందం తగ్గిపోతుంది వాళ్ళకి. అంతకు ముందు బానే ఉంటున్నారు. అయితే ఒక ఫోమోలోకి వెళ్ళి వాళ్ళు ఈ డైటింగ్ విపరీతంగా చేయడం వల్ల వాళ్ళ అందం పోయి, ఎవరైనా సరే కాస్త బొద్దుగా ఉంటేనే అందంగా ఉంటారు, అట్లీస్ట్ కొంచెం మనిషి కనిపిస్తే.
<laughs> ఓకే.
చాలా మంది వాళ్ళని వాళ్ళు శిక్షించుకుంటున్నారు.
రైట్.
అందున చాలా మంది లేడీస్ చదువుకుని కూడా ఉద్యోగాలు ఇంట్లో ఉంటారు. ఒక స్టేజ్ తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతూ ఉంటారు. వీళ్ళకి బోర్ కొట్టి ఏం చేయాలో తెలియక ఎక్సెస్ డైట్ విపరీతంగా చేస్తున్నారు. వీళ్ళల్లో B12 తక్కువ ఉండడం చూస్తున్నాము, విటమిన్ డి తక్కువ ఉంటుంది. యూజువల్లీ రెండు నాన్ వెజిటేరియన్స్ లో తక్కువ ఉండకూడదు, కానీ ఉంటుంది. అలాగే రకరకాల కారణాల వల్ల ఇలా ఫాస్టింగ్స్ ఎక్కువగా చేసిన వాళ్ళు కొంతమంది అనరెక్సియా నర్వోసా అంటారంటారు. అంటే ఏంటంటే వాళ్ళని వాళ్ళు శిక్షించుకోవడం అనే ఒక మెంటాలిటీలోకి వెళ్ళిపోయి తినడం మానేసి ఆల్మోస్ట్ ఫాస్టింగ్ అప్ టు డెత్ లా అయిపోతున్నారు చాలా మంది.
అయ్యో!
కొన్ని మంది లేడీస్ అయితే కడుపుతూ ఉన్నప్పుడు కూడా ఇలా ఫాస్టింగ్ చేసి విపరీతమైన అది ఒక మానసిక సమస్యలు, డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు. దీనికి ఒక కారణం ఏంటంటే వాళ్ళకి ఇంట్లో ఉండడం వల్ల, అయ్యో ఇంత ఇంత చదువుకున్న ఇంట్లో ఉండడం వల్ల అలా ఉండిపోతున్నాం అనే ఫోమో ఒకటి. రెండో, చాలా మంది ఇళ్లలో హస్బెండ్స్ వైఫ్స్ ని వాళ్ళని టేకెన్ it for granted గా తీసుకుంటూ ఉంటారు. ఇందువల్ల కూడా ఆ భార్యలో ఒక ఒంటరితనం గురై వాళ్ళని వాళ్ళు శిక్షించుకుంటున్నారు. పిల్లలు పుట్టేశాక మా లైఫ్ అయిపోయింది అనుకుని కూడా కొన్ని మంది వాళ్ళు శిక్షించుకుంటూ ఉన్నారు.
అవును.
సో లేడీస్ న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. న్యూట్రిషన్ సరిగ్గా లేకపోతే మెనోపాజ్ త్వరగా వచ్చేస్తుంది. మెనోపాజ్ త్వరగా వచ్చేస్తే ఈ హార్ట్ ప్రాబ్లమ్స్, బోన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయి. సో లేడీస్ ఆరోగ్యం, లేడీస్ బాగుంటే ఇంట్లో అందరూ కూడా మనం ఆనందంగా ఉంటాము.
ఆనందంగా ఉంటారు.
అందుకని చెప్పేసి లేడీస్ ముఖ్యంగా న్యూట్రిషన్ మీద ఫోకస్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు వీళ్ళు చెప్పారని నాన్ వెజ్ మానేయడం కానీ, లేకపోతే ఉపవాసాలు విపరీతంగా చేయడం కానీ, ఇలా వాళ్ళు వాళ్ళు శిక్షించుకోకూడదు. ఒకవేళ ఇంట్లో ఎవరైనా లేడీస్ ఇలా చేస్తున్నా కూడా మగవాళ్ళు వెంటనే వాళ్ళని సపోర్ట్ చేయాలి.
ఖండించాలి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.